Welcome to Mega9 Boxoffice. Akkineni Naga Chaitanya Thandel success తో మంచి ఫామ్ లోకి వచ్చాడు. ఈ సినిమా 100 కోట్ల క్లబ్ లో చేరి చైతుకు మంచి జోష్ ఇచ్చింది. ప్రస్తుతం కార్తిక్ దండుతో భారీ థ్రిల్లర్ movie చేస్తున్నాడు. ఈ సినిమా హైదరాబాద్ లో షూటింగ్ జరుపుకుంటుంది. అయితే ఈ movie తర్వాత చైతూ నెక్స్ట్ movie ఎవరితో అనేది ఇంకా ప్రకటించలేదు. కానీ రకరకాల వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ బోయపాటితో సినిమా, చైతు సినిమా అంటూ న్యూస్ వైరల్ అవుతుంది. ఇంతకీ ఆ ప్రాజెక్ట్ అప్డేట్ ఏంటి? నాగచైతన్య తండేల్ సినిమా చేస్తున్న టైంలో బోయపాటితో సినిమా అంటూ ప్రచారం ఊపందుకుంది. స్వయంగా మెగా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ నాగ చైతన్యతో మా సినిమా చేయాలని ఉందన్నారు. ఆ తర్వాత గీతా ఆర్ట్స్ లో బోయపాటి సినిమా చేయాలి, ఆ సినిమా ఇదే అని చైతు కోసం మా స్టోరీ రెడీ చేశానని వార్తలు వచ్చాయి. లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఇటీవల బోయపాటి నాగ చైతన్యకు మా స్టోరీ చెప్పాడట. ఈ స్టోరీ లైన్ విని బాగుందని చెప్పాడు. కానీ ఇప్పుడు బోయపాటి ఫుల్ స్టోరీ రెడీ చేసి మెప్పిస్తే ఈ ప్రాజెక్ట్ ఫిక్స్ అవ్వడం ఖాయమని ఇండస్ట్రీలో టాక్ బలంగా వినిపిస్తోంది. ఇది ఇలా ఉంటే నాగ చైతన్య శివ నిర్వాణతో ఓ సినిమా చేయాలి. ఖుషి సినిమా రిలీజ్ తర్వాత నుంచి శివ నిర్వాణ చైతన్యతో సినిమా చేయడం కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాడు. చైతు శివ నిర్వాణ కాంబినేషన్ లో movie ని ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి movie మేకర్స్ నిర్మించాలి. ఈ సినిమాకి సంబంధించి వర్క్ జరుగుతూనే ఉందని సమాచారం. తండేల్ నాగ చైతన్య 23వ సినిమా. ప్రస్తుతం కార్తిక్ దండుతో 24వ సినిమా చేస్తున్నాడు. ఇక 25వ సినిమా చేయాల్సి ఉంది. ఈ సినిమాని చాలా ప్రతిష్టాత్మకంగా ఉండేలా ప్లాన్ చేస్తున్నాడని తెలిసింది. ఇప్పటి వరకు నాగ చైతన్య 25వ సినిమాను శివ నిర్వాణతో చేయనున్నట్టుగా ప్రచారం జరిగింది. ఈ సినిమాకి ఓకే చెప్పేశాడని, ఈ ఇయర్ లోనే షూటింగ్ స్టార్ట్ కానుందని న్యూస్ వైరల్ అయింది. ఇప్పుడు బోయపాటి సినిమాతో గురించి వార్తలు రావడంతో ఈ movie ఎప్పుడు ఉంటుంది అనేది ఆసక్తిగా మారింది. శివ నిర్వాణతో సినిమా కంటే ముందుగా బోయపాటితో సినిమా చేస్తారా, లేక శివ నిర్వాణతో ముందుగా సినిమా చేసి ఆ తరువాత బోయపాటితో సినిమా చేస్తారా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్ అని చెప్పవచ్చు. ఒకటి ముందు ఒకటి వెనక కాకుండా రెండు సినిమాలను ఒకేసారి చేస్తారా? మొత్తానికి ఈ కాంబో movie గురించి క్లారిటీ రావాలంటే ఇంకొన్ని డేస్ వెయిట్ చేయాల్సిందే.